హలో హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలో మీ అందరికీ నేను అరిటాకుతో ఒక మంచి యూస్ఫుల్ టిప్ అయితే చూపిస్తానండి. ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది, మీరు కూడా ట్రై చేసేయండి. అయితే మన అందరి ఇళ్లలో ఎక్కడైనా సరే ఇలా అరిటాకులు అనేవి కనపడినప్పుడు మన ఇంట్లో ఏదైనా ఫెస్టివల్ కానీ, ఇప్పుడు మనకి పండగలు కూడా స్టార్ట్ అయిపోయినాయి కదా, ఈ పండగలు కూడా స్టార్ట్ అయిపోయిన టైంలో మనకి ఏంటంటే ఈ అరిటాకు అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే అరిటాకులు మనం ఎక్కువగా ఇంట్లో ఏదైనా పూజ పెట్టించుకోవాలనుకున్నా, మన ఇంట్లో ఏదైనా సెలబ్రేషన్స్ జరుగుతున్నా బౌల్స్ అనేవి వాడుతూ ఉంటాం. బౌల్స్ అనేవి ఒక్కొక్కసారి సరిపోవు కదా, అలాంటి టైంలో ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక అరిటాకుని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇలా మొత్తం అంతా కూడా కట్ చేసుకున్నాను అనమాట. అరిటాకు చక్కగా అరిటాకులతో చక్క చక్క మంచిగా బౌల్స్ అనేది అయితే రెడీ చేసుకొని దేవుడి దగ్గరకైనా యూసుకోవచ్చు. మనం ఎవరైనా బయట వాళ్ళు వచ్చినా చక్కగా చేసి చాలా నీట్గా ఉంటాయండి అరిటాకు కదా. అరిటాకులో తినడం వల్ల కూడా చాలా మంచిదన్నమాట. ఇలా మొత్తం కూడా చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. వీటితో మంచి బౌల్స్ అనేవి అయితే రెడీ చేసి చూపిస్తానండి. చాలా ఈజీ ప్రాసెస్, మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉన్నాయనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు ఇలా మొత్తం అంతా కూడా కట్ చేసుకున్నాను కదా, ఇలా కట్ చేసుకున్న తర్వాత రెండు ఆకుల్ని తీసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసి ఇలా రెండు ఆకుల్ని తీసుకుంటున్నాను అనమాట. ఇలా రెండు ఆకుల్ని తీసుకుని చాలా ఈజీ అండి, ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా రెండు ఆకులను కూడా ఇలా పెట్టి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత స్టాప్లర్ చేసేసుకోవాలన్నమాట. చాలా నీట్గా ఉంటుందండి. బౌల్స్లో మనం ఏం వేసినా కూడా కింద పడవు. ఇప్పుడు నేను ఎలా చేస్తున్నాను అనేది చూసి ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అరిటాకులతో మంచిగా మనం ఇంట్లోనే బౌల్స్ అనేది చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు వీడియోలో చూపిస్తున్నట్టుగా.
ఎందుకండి స్టీల్ బౌల్స్ ఉన్నాయి కదా, ఇవి ఈ అరిటాకులతో చేసుకోవడం అవసరమా అని అనుకోవచ్చు. కాదండి, ఇవి చేయడం వల్ల ఏంటంటే మనకి ఇంట్లో ఉన్న గిన్నెల్ని ఎక్కువ అవ్వకుండా, ఎక్కువ మనకి ఎక్కువ పూజలు ఏమన్నా పెట్టించుకున్న ఇంట్లో ఏదన్నా సందర్భంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ అంట్లు అనేది అవుతాయి, అప్పుడు మనం కడగలేం కదా. అలాంటి టైంలో చక్కగా ఇలా చేసేసి దేవుడి దగ్గరికైనా మనం ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. చేసుకొని చక్కగా బౌల్స్ లాగా వాడుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నానుగా చూడండి. ఇలా మొత్తము కొట్టిన అయిపోయిన తర్వాత ఇలా మిడిల్లో ఇలా కొంచెం కత్తెర పెట్టి ఈ విధంగా కట్ చేసుకోవాలండి. హాఫ్ ఇంచు ఇలా కట్ చేసుకుంటేనే మనకి ఫోల్డింగ్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. పిన్ చేసేసుకోవాలి. పిన్ చేసుకొని కొడితే ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు క్లారిటీగా అర్థం కావడం కోసం మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా నీట్గా చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ అర్థం కావడం కోసం మళ్ళీ చూపిస్తున్నా, ఒకసారి చూసి అయితే ట్రై చేయండి.
ఇలా చూడండి, నేనైతే ఎన్ని బౌల్స్ రెడీ చేసుకున్నానో. ఈ విధంగా మనం అరిటాకులతో చక్కగా నీట్గా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చిన తర్వాత కూడా ఇలాంటి బౌల్స్లో మనం ఏదైనా పెట్టి వాళ్ళకి ఇచ్చామంటే హ్యాపీగా తింటారండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూసారా, ఇలా వాడుకోవచ్చు అనమాట. వాడిన తర్వాత మళ్ళీ మనం యూజ్ అండ్ త్రో పడేసుకోవచ్చు, మనకి గిన్నెలు కడుక్కునే పని లేదు. ఈ విధంగా ఇంట్లో ట్రై చేయండి. అరిటాకులు ఉన్నప్పుడు చక్కగా తెచ్చి ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసారు కదా మీకు ఎలా యూజ్ అవుతుందో, మీరు కూడా నేను చూపించినట్టుగా ఈ విధంగా ట్రై చేయండి. చూడండి బౌల్ ఎంత ముద్దుగా ఉందో. ఈ విధంగా వేసుకొని ఏదైనా తినచ్చండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you so much. మా నాయన.